నమస్తే. కరీంనగర్ రూరల్ ప్రాంతమైన బొమ్మకల్లో నూట ఐదు సర్వే నంబర్లో అనర్హులు అయిన వారు కూడా అందులో అక్కడ ఇండ్లు కట్టుకోవడం, ప్రభుత్వ స్థలాల్లో ఇల్లు కట్టుకొని క్రయ విక్రయాలు కూడా జరపడం, మరియు దానికి సంబంధించి అధికారులు ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా ఆ వినని ప భూములపై అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న దొమ్మటి బాబు ఈరోజు ప్రజావాణికి వచ్చి దీనిపై ఫిర్యాదు చేయడం జరిగింది.
అక్కడ ఉన్న పరిస్థితి.
అసలు ఆ నూట ఐదుకు సంబంధించిన వివరాలు ఎట్లా ఉన్నాయనేది ఆయన అడిగి తెలుసుకుందాం. నూట ఐదులో ఎంతమంది ఇల్లు కట్టుకున్నారు, అసలు అందులో అర్హులు ఉన్నారా అనర్హులు ఉన్నారా, ఏంటి విషయం?
మాది కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ విలేజ్. నా పేరు దొమ్మటి బాబు. సమాచార హక్కు చట్టం సామాజిక ఉద్యమ కార్యకర్తగా గత కొన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. అంతేకాకుండా కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ గ్రామంలో ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ నూట ఐదులో నాలుగు ఎకరాల రెండు గుంటల విస్తీర్ణం ఉన్నది. ఆ నాలుగు ఎకరాల రెండు గుంటల విస్తీర్ణాన్ని గత రెండు మూడు సంవత్సరాల నుంచి కొందరు స్థానికేతరులు, భూ కబ్జాదారులు, బొమ్మకల్లు ఊరిలో ఎలాంటి ఆధారిత లోకల్ ఎవిడెన్స్ ప్రూఫ్ లేని వ్యక్తులు ఎన్క్రోచ్మెంట్కు పాల్పడి మరియు అక్కడ గుడిసెలు వేసి ప్లాట్లుగా అద్దగుంట గుంట ఇట్లా ప్లాట్లుగా చేసి క్రయ విక్రయాలకు పాల్పడుతుర్రు. ఇటు విషయంపై నేను గత ఐదారు సంవత్సరాల నుంచి పదుల సంఖ్యలో ఫిర్యాదు చేసినా కూడా రెవెన్యూ అధికారులు ప్రత్యక్షంగా పరోక్షంగా భూ కబ్జాదారులకు సపోర్ట్ చేస్తూ ఎన్క్రోచ్మెంట్ చేసే వాళ్ళ నుండి మామూలు తీసుకుంటూ విచ్చలవిడిగా అవినీతి అక్రమాలకు అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు. అంతేకాకుండా అక్కడున్న కొందరు వ్యక్తులు గతంలో రెండు మూడు సంవత్సరాల క్రితం ఒక పదహారు ఆన్లైన్ ఇంటి నెంబర్లను, తప్పుడు ఆన్లైన్ ఇంటి నెంబర్లను తీసుకొని ఆ ఆన్లైన్ ఇంటి నెంబర్ల ఆధారంగా ఇంకొక యాభై ఐదు ఇండ్లు గుడిసెలను వేసి క్రయ విక్రయాలకు పాల్పడినారు. ఇట్టి విషయంపై ఈ మధ్యలో గత వారం క్రితము vigilance enforcement task force team ఆయన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు ఏడీ గారికి ఫిర్యాదు చేసినందుకు వాళ్ళు వచ్చి వెంటనే ముప్పై కేసులు నమోదు చేసినారు. ఇటు విషయంపై ముప్పై కేసులు నమోదు చేసిన మరుసటి రోజు తెల్లారి నుండి యథేచ్ఛగా అక్రమ విద్యుత్ వినియోగం అనేది జరుగుతుంది బొమ్మకల్లో. దీనికి ముఖ్య కారణం ఏంటంటే మా బొమ్మకల్ సంబంధిత ఏఈ తిరుపతి గారు కీలక బాధ్యుడు. ఇతను మరియు వీరి లైన్మెన్ ప్రకాష్ గారు, లైన్మెన్ ఫారూక్ గారు, వీళ్ళు ముగ్గురు కలిసి అక్రమ విద్యుత్ వినియోగదారుల నుండి మామూలు తీసుకొని యథేచ్ఛగా దొంగ కరెంటును సప్లై చేస్తుర్రు. ఇది ఎక్కడో జరుగుతలేదు. దొంగ కరెంటు ఏదో నల్లమల్ల అడవుల్లో మారుమూల గ్రామాల్లో కాదు, కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ సబ్ స్టేషన్కు ఇరవై నుంచి ముప్పై మీటర్ల దూరంలో దొంగ కరెంటు వాడితే కరెంటు అధికారులకు కనబడతలేదంటే మరి ఇది దొంగతనం తెలిసి జరుగుతుందా, తెలియక జరుగుతుందా? మామూలు ఇస్తే కళ్ళు మూసుకొని విధులు నిర్వహిస్తున్నారా? అంటే విద్యుత్ శాఖ నుంచి వేల లక్షల రూపాయల జీతం తీసుకుంటున్న ఏఈ తిరుపతి గారు అదే ఇరవై మీటర్ల దూరంలో సబ్ స్టేషన్కి ఇరవై మీటర్ల దూరంలో ఉన్న యాభై ఐదు అక్రమ గృహ నిర్మాణాలకు దొంగ విద్యుత్ కనెక్షన్లను ఇస్తున్నాడంటే విద్యుత్ శాఖ అధికారులు ఎంత అవినీతి జరుగుతుందో. ఇటు అవినీతి అక్రమాలపై ఈరోజు నేను ప్రజావాణికి వచ్చి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కలెక్టర్ గారు కూడా విద్యుత్ శాఖ ఎస్సీ సూపరింటెండెంట్ గారికి ఇవాళ రెఫరెన్స్ రాయడం జరిగింది. ఇటు విషయంపై మేము కోరుతున్నది జిల్లా కలెక్టర్ గారిని ఏమిటంటే, కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ గ్రామంలోని ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ నూట ఐదులోని అక్రమ నిర్మాణాలను వెంటనే తొలగించాలి. వాళ్ళందరూ స్థానికేతరులు, ఒక్కరు కూడా బొమ్మకల్ గ్రామానికి చెందిన వ్యక్తులు కాదు, టోటల్ నాన్ లోకల్ వ్యక్తులు కనుక వాళ్ళందరినీ ఫస్ట్ అక్రమ నిర్మాణాలను తొలగించి అక్కడ ఉన్న విద్యుత్ కనెక్షన్లను తొలగించి బొమ్మకల్లోని స్థానిక బడుగు బలహీన వర్గాలకు చెందిన నిరుపేద ప్రజలకు పక్కా నిర్మాణాల కోసము పట్టాలు ఇవ్వగలరని మేము ఈరోజు బొమ్మకల్ గ్రామం నుండి జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాం.